ఉండడానికి ఒక్కటే రీజన్, ఉండడానికి ఒకటే వాళ్ళకి ప్రత్యేకత ఏంట్రా అంటే వాళ్ళు వెతికారు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి ఈమె వెతికింది, వెతుకుడి మీకు దొరుకును. వెతకాలి. మనం వెతికే వారిగా ఉన్నామా ఈరోజు? ఈస్టర్ అంటారు, ఈస్టర్ కాదు, ఈస్టర్ అనేది ఒక దేవత పేరు అంటారు. ఈస్టర్ ఈస్టర్ అంటాం మనం కాదు. ఆచారంగా జరుగుతాయి కొన్ని వి- విదేశాల్లో. ఈస్టర్ కాదు, ఇది రిజరక్షన్ డే, అంటే పునరుద్ధాన దినము. శుభాకాంక్షలు అని చెప్పాలి. మీరు అయిపోయిన తర్వాత పక్కన వాడిని చదివించినప్పుడు కూడా హ్యాపీ ఈస్టర్ అని మాట్లాడండి. ఈస్టర్ ఆస్టర్ ఏం కాదు, దేవుడు తిరిగి లేచాడు, వందనాలు అని చెప్పండి అంతే. హల్లెలూయా. ఆ స్త్రీలు చూడడానికి మొదటి పాయింట్ మన మైండ్లో గుర్తుండడానికి వాళ్ళు వెతికారు. ఎప్పటి నుంచి వెతికారు? మధ్యరాత్రి నుంచి ఉదయకాలం అయ్యేంత వరకు వెతికారు. మీ అందరికీ చాలా మంది చెప్పుకుంటారు, వేరే దగ్గర మీరు ఎక్కడ వినుంటారు.